K+ News Network presents.
కేంద్ర మంత్రి అమిత్ షా దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలి. నియోజకవర్గ కాంగ్రెస్ కోఆర్డినేటర్ బండి జకరయ్య డిమాండ్. కడప నగరంలో ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద బాబాసాహెబ్ డాక్టర్ అంబేద్కర్ గురించి కేంద్ర మంత్రి అమిత్ షా హేళనగా కించపరిచే విధంగా మాట్లాడినందుకు దేశ ప్రజలకు బహిరంగ క్షమాపణ చెప్పాలని, అలాగే వెంటనే రాజీనామా చేయాలని నియోజకవర్గ కోఆర్డినేటర్ బండి జకరయ్య డిమాండ్ చేశారు. కేంద్ర మంత్రి చేసిన సిగ్గుమాలిన వ్యాఖ్యలపై యావత్ భారతదేశం రగిలిపోతున్న తరుణంలో ప్రాంతాలకు అతీతంగా ఈ వ్యాఖ్యలను ఖండిస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపక్షాన నిలబడి అమిత్ షా ఎట్టి పరిస్థితులను బహిరంగ క్షమాపణ చెప్పి రాజీనామా చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు సత్తార్, అలీఖాన్, సిరాజుద్దీన్, హరిప్రసాద్, శ్యామలమ్మ, కాంతమ్మ పాల్గొన్నారు.
గత డిసెంబర్లో 17వ తేదీ అమిత్ షా గారు పార్లమెంట్లో మాట్లాడిన మాట, దానికి నిరసనగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక అజెండాతో నిరసన తెలుపుతున్నాం. జై బాబుజీ, జై భీమ్, జై సమిత ఈ విధంగా పెట్టి మేము చేస్తున్నాము. అయితే అమిత్ షా గారు ఆ రోజు 17వ తేదీ పార్లమెంటులో, నిండు పార్లమెంటులో, నిండు సభలో అంబేద్కర్ అంబేద్కర్ అని అంటే ఆ టైంలో అయినా అంబేద్కర్ ఏంది, అంబేద్కర్ ఏమంటారు మీరు? ఓ ఒక రామునో లేదంటే ఒక ఈశ్వరునో అనండి, మీకు పుణ్యమన్నా వచ్చింది అని అంబేద్కర్ను అవమానపరచడము బాధాకరము. ఆయన రాజ్యాంగ నిర్మాత, రాజ్యాంగం మీద నడిచినాడు, రాశాడు. రాజ్యాంగము పైన ఆయన ఈరోజు హోంశాఖ మినిస్టర్గా ఉన్నాడంటే ఆ రాజ్యాంగం రాసిన దాని వల్లనే నువ్వు పార్లమెంట్లో నిలబడ్డావు, ఓటుతో గెలిచావు, అక్కడికి పోయావు. మరి అటువంటి నిర్మాణము స్థాపించిన అంబేద్కర్ గారిని అవమానపరచడము ఎంత దారుణము, ఎంత అన్యాయము. అందుకాబట్టి వెంటనే ఆయన రాజీనామా చేయాలి అమిత్ షా గారు, లేదంటే మంత్రి పదవి నుండి సస్పెండ్ చేయాలి, బట్టం చేయాలి ప్రధాని గారు. లేదంటే కాంగ్రెస్ పార్టీ ఇంతటితో ఆగదు, ఆయన్ను సస్పెండ్ చేసేంత వరకు కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తూనే ఉంటుంది.